ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పూర్వం నుంచి మన పెద్దలు వాడినటువంటి మూలిక ఉప్పి చెట్టు, చేగొండ, మావీర, ఈ విధంగా ఇరవై ఒక్క రకం మూలికలు మొత్తము వాటిని కనుక మనం ఉపయోగించుకున్నట్టయితే నరాల బలహీనత అనేది పోతుంది. కొందరికి కూలేసే వాతాలు ఉంటాయి, అంటే కాళ్ళలో స్పర్శ అనేది పూర్తిగా తగ్గిపోతుంటది. వాళ్ళు నడదామంటే వాళ్ళ స్పర్శ అనేది ఉండదు, ఆ కాళ్ళలో బలం అనేది తగ్గుతుంది. నడితే అంటే కూడా ఈ కాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే కూలబడుతుంటారు. నించున్నామంటే కూడా కొందరికి ఓపిక ఉండదు. ఇలాంటి కూలేసే వాతాలకు కానీ ఈ నడుము నుంచి రెండు కాళ్ళు కింద కింది కూడా కొందరికైతే పడిపోతుంటాయి. అదొక వాతం వలనే. మరి దాన్ని కూడా పరిష్కరించుకునే విధానంగా అద్భుతంగా ఉంటుంది. మరి ఇది మోకాళ్ళ కనుక మనం పట్టేసుకున్నట్టయితే ఆ mokalla noppulu కూడా తగ్గుతాయి. లోపల కూడా మళ్ళీ తిరిగి గుజ్జు అంటే కార్టిలేజ్ అనే పొర కూడా లోపల ఆ లిక్విడ్ అనేది కూడా మళ్ళీ తయారైతే దీన్ని ఉపయోగించుకున్నట్టయితే మనము మరి దాన్ని చెట్టును చూపించుకున్నాము, విధి విధానాలు ఇప్పుడు చెప్పుకున్నాము, దాన్ని వాడే విధానం ఎట్లా కూడా ఇప్పుడు మీకు వాటిని చెట్టు చూపేస్తా. ఫస్ట్ ఇలా చూడండి చెట్టు, ఈ చెట్లు అనేవి ఉప్పి చెట్లు ఈ విధంగా ఉంటాయి. ఇగో ఈ చెట్టు కూడా అదే, ఇటు కొంచెం ఇటు నీడకున్నది ఇలా చూడండి. ఇగో ఈ ఒక చెట్టు అనేది ఇట్లా వస్తాయి. మనం ఉపయోగించుకునేది ఎక్కువ శాతము ఇది నల్ల ఉప్పి. దీని యొక్క బెరడే మనం ఇట్లా గిలినామనుకో లోపల ఎర్ర కనిపిస్తుంది. ఇట్లా మనం దీని యొక్క బెరడు సంపాదించుకుని నిలువ ఉంచుకోవాలి. లోపల కొంచెం ఈ విధంగా ఎరుపు వస్తుంది, గమగమలాడిపోయేటువంటి వాసన వస్తుంది. ఈ ముళ్ళు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా కొంకర కొంకర తిరిగి ఉంటుంది ముళ్ళు అనేది. ప్రతి ఒక్క ముళ్ళు కొంకరనే ఉంటుంది దీన్ని. దీని ఆకులు వచ్చేసి ఇగో ఇక్కడ చూడండి, ఇక పట్టుకుంటే ఇడిచిపెట్టేది నిమ్మాకును పోలుంటది. కొందరు అయితే దీన్ని అడవి నిమ్మ అనుకుని భ్రమలో ఉంటారు. ఇది అడవి నిమ్మ కాదు. ఆకులు అంటే ఈ విధంగా ఇట్లా వస్తాయి ఆకులు ఇట్లా. అయితే ఇట్లా దీనిలో కలిపే చెట్లు ఇక్కడ ఇంకో రెండు మూడు ఉన్నాయి, వాటిని కూడా ఇక్కడ చూపెడతా రండి. వాటిని చూపెట్టినాక దీని యొక్క వివరణ మీకు ఇస్తాను. ఇది వచ్చేసి ఇది వెలుతురు చెట్టు. ఇగో కాయలు వచ్చేసి ఇగో ఈ విధంగా ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. ఇది ఆకులు వచ్చేసి ఇగో ఈ విధంగా ఆకులు ఉంటాయి. మనం ఉపయోగించుకోవాల్సింది దీని యొక్క ఆకులనే, ఈ వెలుతురు చెట్టు యొక్క ఆకులనే. ఈ కాయలు అనేటివి ఈ విధంగా రింగులు రింగులు తిరిగి ఉంటాయి. ఇట్లా ఎండిన తర్వాత ఇంక ఎండలేదు, కాయలు ఇట్లా ఈ విధంగా వస్తున్నాయి ఇట్లా. అయితే ఈ చెట్టును అయితే చూడండి, ఇది కూడా మనకు చాలా శ్రేష్టకరము. మిగతా యొక్క మూలికలు చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు మనము ఈ ఉప్పి చెట్టు యొక్క బెరడు, చేగొండ యొక్క ఆకు, మహాబీర ఆకు, ఇప్పుడు ములేలుగా చెక్క, కానగ చెక్క, నమిలినార చెక్క, పెద్దమాను చెక్క, దూదిప్ప అంటే మనది ఒకప్పుడు మనం రాశిలందని చెక్కని పెట్టాము, దాని యొక్క చెక్క. కామంచి అంటే మన ఇళ్ళల్లో పొంటి పెరిగేటువంటి దాని యొక్క ఆకు. కామంచి అంటే కాకమంచి అని కూడా పిలుస్తారు ఊర్లలో, బుడ్డగాచి, చిన్న బుడ్డగాచి అన్నట్టు. వావింట అంటే మంచి వావింట తెల్లది తీసుకోవాలి. వేప చెక్క, తక్కలి యొక్క ఆకులు ఆకులు కానీ లేదంటే బెరడు కానీ తీసుకోండి. నెల్లి చెట్టు యొక్క ఆకులు, వావిలి చెట్టు యొక్క వేర్లు కానీ ఆకులు కానీ. చండ్ర చెక్క అంటే తెల్ల చండ్ర తీసుకోండి. నల్ల తుమ్మ చెక్క, తిప్పతీగ దాని యొక్క వేరు తీసుకోండి. మన కారు మునిగ దుంప అంటే చేదు ఉంటుంది, ఇది అడవులు ఉంటుంది. తొవ్వరు మునిగ దీని యొక్క దుంప, లేదంటే వీటికి దుంపలు రావు తొవ్వరు మునగకు. దీని యొక్క చెట్టు యొక్క బెరడు తీసుకోండి. ఇది అన్ని సమానంగా తీసుకోండి. అన్ని యాభై యాభై గ్రాములు తీసుకున్నా సరిపోతుంది, వంద వంద గ్రాములు తీసుకున్నా సరిపోతుంది. మీరు ఎవరైనా దీన్ని మనం వాడుకునేవారు, ఎవరైనా వాడుకునేవారు ఉంటారు కదా, ఇది నరాల యొక్క బలహీనత వచ్చి నరాలు సరిగ్గా పనిచేస్తలేవు అనుకునేవారు పెద్దలు అయితే పూర్వం అయితే మా తాతగారు దీన్ని బట్టి పెట్టేవారు. వీటన్నిటి కచ్చా పచ్చ కచ్చా పచ్చ ఈ చెట్లు మొత్తం దంచి ఇరవై ఒక్క రకం చెట్లను ఇంత మూట కట్టేవారు ఆయన. ఇంత కానీ ఇంత కానీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఎక్కువ మూట కట్టేవారు. ఇంత మూట కట్టి దీనికి ఒక పెద్ద కుండ పెట్టేవారు. గాజాలు ఉండేటి ఒకప్పుడు పెద్ద ఇట్లా కుండ, ఇట్లా ఇట్లా వచ్చేటి కుండలు. అది ఆ కుండలలో ఏం చేసి అంటే ఈ మన నీళ్లు మరిగేటప్పుడు ఫస్ట్ దీన్ని కొలుసుకునేవారు. సుతీల దారాలు అనేవి దొరుకుతాయి. ఆ సుతీల దారము ఈ మూట కట్టి పైన ఒక కట్టె అడ్డం కట్టేది. ఆ లోపల ఒక ఇంత మందం ఉంచేది దీన్ని, మొత్తం అడుక్కు తాకద్దు ఈ మూట అనేది. అంత మందం లోపల దింపేసి ఇది బాగా సేపు మరగబెట్టేవారు. రెండింతల నీరు ఇంకిపోవాలి, ఒక్కింత నీరు మిగిలిన వరకు దాన్ని కషాయం కాచేవారు. అప్పుడైనా ఆ కషాయాన్ని ఒక్కొక్కరికి ఐదు కప్పులు ఇచ్చేవారు. ఇంకా చెట్లు ఇంకా కావాలంటే ఇంకా కొన్ని రకాల చెట్లు కూడా కలుపుకోవచ్చు, ముప్పై ఆరు రకాలు కూడా కలుపుకోవచ్చు పెద్ద చెట్లు అనేటి. ఇవి పెద్ద చెట్లల్లా ఇవి విశిష్టత కలిగినటువంటి పెద్ద చెట్లు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇరవై ఒక్క చెట్లు ఇవి ఇన్ని రకాలుగా మనము అంత ఇప్పుడు అన్ని కలిపి ఒక రెండు కిలోలు అయినాయి అనుకున్నప్పుడు దానికి ఎనిమిదింతల నీళ్లు పోయాలి మనం. ఎనిమిదింతల నీళ్లు పోయాల్సి ఉంటున్నట్టు. ఇప్పుడు రెండు కిలోలకు సుమారు ఒక ఇరవై లీటర్ల వరకు పోసుకోవచ్చు మనం. ఇరవై లీటర్ల వరకు పోసి అవి అందులో మూడింతలు అంటే రెండింతలు నిగ్గిపోవాలి, ఒక ఇంత మిగిలాలి. అంటే ఇక్కడ ఎంత ఉంటాయి మనకు సుమారుగా ఒక ఆరు లీటర్ల వరకే ఉండాలి అవి వాటర్. ఆరు లీటర్ల వాటర్ వచ్చే వరకు మరిగించి ఆ లాస్ట్కు చివరికి వచ్చేసరికి ఇంట్లో ఒక పావు కిలో కానీ మూడు వందల గ్రాములు కానీ ఎచ్చాల పొడి. ఇది వరకు మనము సేగుండ వీడియోలో పెట్టాం మనం పక్షవాతానికి సంబంధించిన దానిలో. ఆ ఎచ్చాల పొడి ఇందులో పోయచ్చు. ఆ ఎచ్చాలు పది రకాల వరకు అన్ని కలిపి కూడా ఒక మూడు వందల గ్రాముల్లో పోయచ్చు. అవి కూడా కొద్దిసేపు మరిగినాక వాటిని అన్నింటినీ బట్టలు వేసి వడబోయాలి మనం. ఇప్పుడు ఎచ్చాలంటే ఏమున్నాయి ఇక్కడ, చొంటి, మోడి, పిప్పళ్ళు, వాయి మిరియాలు, మంచి మిరియాలు, పిరంగి చెక్క, ఈ విధంగా ఇంకైనా ఎక్కువ కూడా ఉంటే కూడా ఎచ్చాలు ఇంకొక నాలుగైదు రకాలు ఉంటే కూడా అట్లా వేసి మొత్తం నూరి అందులో వేసి మరిగిన తర్వాత ఈ గుడ్డలేసి మనం వడబోస్తాం కదా, హోల్స్ అంటే మన బయటికి లిక్విడ్ అనేది మంచి కారాలే. పాలిస్టర్ తీసుకోవద్దు, కాటన్ మాత్రమే తీసుకోవాలి. అందులో నుంచి ఇది రసం అనేది కిందికి, ఈ ద్రవం అనేది కిందికి కారిపోవాలి. ఇంకో మంచి పాత్ర తీసుకుని అందులో వడబోసుకొని ఇది ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో, ఈ కాళ్ళు సరిగ్గా నరాల బలహీనత ఉందో వారికి, అంటే ఒళ్ళు కూడా సహకరించదు వాళ్ళకు, అలాంటి వారికి సంవత్సరానికి ఒక ఐదు పూటలు ఇస్తూ ఈ ఐదు రోజులు చప్పిడన్నమే తినాలి. మంచి వేడి వేడి అన్నం ఇట్లా ముద్దలు ముద్దలు పిసుకొని మింగాలి అంతే. ఇక నమ్ములుకుంటే మింగడమే, లేదంటే ఓపిక లేకుంటే కొద్ది కొద్ది చిన్న ముద్దలు మింగుకుంటూ నీళ్ళు తాగడమే. ఎలాంటి పరిస్థితుల్లో ఉప్పు కానీ కారం కానీ ఎలాంటిది కలపరాదు ఈ పెద్ద చెట్లలో. మాంసం తింటాము, కోడిని తింటాము, కళ్ళు తాగుతాం అన్నోళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దయచేసి వీటిని తాగి ఆయుర్వేదాన్ని భ్రష్టు పట్టించవద్దని కోరుకుంటున్నాను. ఇది ఎవరైతే పథ్యం చేస్తారో వారు మాత్రమే ఈ యొక్క ఇరవై ఒక్క రకాల చెట్లను ఈ విధంగా చేసుకుంటే మీ ఆరోగ్యం అనేది అతి తొందరగా కోలుకుంటుంది. రెండు కాళ్ళు పడిపోయిన వాళ్ళు కూడా, మొత్తం రెండు కాళ్ళ స్పర్శ లేకుండా పడిపోయిన వాళ్ళు కూడా దీన్ని పదిహేను రోజులు తాగి పదిహేను రోజులు మొత్తం చప్పిడి తినాలి. ఆ తర్వాత ఒక పది రోజులు మట్టుకు ఎల్లిగడ్డ కారం తినండి. ఈ పది పదిహేను రోజులు చప్పిడి పత్యం చేసి పది రోజులు ఎల్లిగడ్డ కారం తిన్న తర్వాత మీకు ఆటోమేటిక్గా కాళ్ళు అనేటి ఈ కాళ్ళ చలనం పుడుతుంది. ఆ ఏంటంటే ఇట్లా ఆడడం జరుగుతుంది అప్పుడు. అంటే ఆ వాతంతో రెండు కాళ్ళు పడిపోయిన కాళ్ళు కూడా తిరిగి వస్తాయి. ఇది అద్భుతమైన యోగము. ఇది పూర్వం నుంచి మన పెద్దలు చేసినటువంటి అనుభవ పెద్ద చెట్ల యోగం ఇది. ఎవరైనా ఇష్టం ఉంటే దీన్ని ఆచరించుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకునేవారు, అంటే మోకాళ్ళు నడుస్తుంటే గర్గ్ గర్గు అంటారు దానిలో, మరి అలాంటి వారు కూడా ఈ ఉప్పి చెట్టు యొక్క బెరడు సంపాదించుకోండి. ఒక రెండు వందల గ్రాము ఎక్కడైనా సంపాదించుకోండి. మీకు ఇలాంటి ఉప్పి చెట్టు, నల్లు ఉప్పి చెట్టు యొక్క బెరడు తెచ్చుకొని మరి ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని మొత్తం మెత్తగా దంచి పౌడర్ చేసి ఆ పౌడర్ అట్లా పక్కకు ఉంచుకోండి. దీంతో పాటుగా ఒక అర్ధ కిలోని మన చింతగింజలు ఉంటాయి. అలా చూడండి, చింత చెట్టు మన ఎప్పుడైనా ఒకప్పటి నుంచి అవి చింత చచ్చినా పులుపు చావాలి అంటూ సామెత. మరి అలాంటి యొక్క చింత చెట్టు యొక్క చింతగింజలు సంపాదించుకుని దూరగా ఎంచండి. ఎంచి మెత్తగా దంచే ముందు వాటి పై పొట్టు తీసేయండి. పై పొట్టు అనేది ఎట్టి పరిస్థితులు ఉండొద్దు, మెత్తగా దంచండి. అంటే ఈ రాళ్ళ రాయితోటి దంచాలి, ఇది మామూలుగా మన చక్కెరలతోటి దంచితే కాదు. లేదంటే గిర్నికేసి పట్టించుకోండి. మిక్సీలో కూడా చక్కగా దంగవు ఇవి. గిర్నికేసి పట్టించుకున్నట్టయితే మంచి పాండ్స్ పౌడర్ అన్నట్టు అవుతుంది అది. ఆ పౌడర్ను అట్లా నిలువ ఉంచుకోండి. ఒక రోజు ఏం చేస్తారంటే అర్ధ లీటర్ వాటర్ తీసుకోండి. అర్ధ లీటర్ వాటర్లా ఒక్క చెంచా మోతాదు ఈ పౌడర్ వేసి రాత్రి అంతా నానబెట్టండి. పొద్దున దీన్ని మనం ఏ విధంగా మీకు ఒక జావా కదా కాసినట్టు కాయండి. అందులో రెండింతల వాటరు ఉండాలి, ఒక వాటర్ ఒక పర్సంటేజ్ ఇంకిపోవాలి. ఈ విధంగా చేయండి. అంటే పావు లీటర్ అంటే మనకు అర లీటర్ అంటే అలా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు మిగులు వరకు దాన్ని మీరు వండుకోండి. తర్వాత మీకు ఎవరికైనా బీపీ కానీ ఇలాంటి కొలెస్ట్రాల్ కానీ లేకపోతే కొద్ది ఉప్పు వేసుకోండి అందులో. ఇవి ఉన్నవారు మాత్రము ఆ ఉప్పు అనేది వేసుకోకండి, అట్లా అలాగే తాగేసండి. రక్తపోటు, అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు ఉప్పు వేసుకుంటే మళ్ళీ అది ఫైర్ అవుతుంది, దాంతో మళ్ళీ ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఉప్పు లేకుండా దీన్ని డైరెక్ట్ మీరు జావ తాగొచ్చు. దీన్ని తాగడం వల్ల కూడా మోకాళ్ళ గుజ్జు అనేది తయారవుతుంది. ఈ ఈ ప్రక్రియలో తాగితే తయారవుతుంది, లేదంటే నీళ్ళలో కలుపుకొని తాగితే ఎప్పటికీ మీకు గుజ్జు అనేది తయారు కాదు. అయితే ఇప్పుడు ఈ పౌడర్ వంద గ్రాములు మనం పక్కకు పెట్టుకున్నాం కదా, అందులోకి ఒక రెండు చెంచాలు రెండు చెంచాలు ఒక అర లీటర్ వాటర్ వేసి అందులో ఒక వంతు వాటర్ మిగిలాలి మనకు, ఒక వంతు వాటర్ మిగిలాలి, రెండు వంతుల వాటరు ఆవిరైపోవాలి. ఏ విధంగా అంటే ఒక పావు లీటర్ పోసినాం మనం ఇక్కడ, అంటే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ పోసినాము, హండ్రెడ్ ఎంఎల్ వరకు మిగిలిన వరకు కాచుకోండి దాన్ని. హండ్రెడ్ ఎంఎల్ మిగిలిన తర్వాత మనకు మనము రాగులు అనేటువంటి జావ చేసుకుని తాగుతాం ప్రొద్దున్నే. చాలా వరకు అయితే అందరికీ తెలిసిన విషయం ఇది. జావ అనేది రాగులు చిన్నగా ఆవాల్లాగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి అవి. అవి కొంచెము హీట్ కూడా చేస్తాయి జనానికి. మరి అవి చాలా బలమైన ఫుడ్ కూడా మనది. రాగి సంకటని కూడా ముద్దల ముద్దలు తయారు చేసుకుని తింటారు చాలా ప్రాంతాల్లో. మరి దాని యొక్క రాగులను ఒక చెంచా కానీ, ఒక చెంచా సరిపోతుందండి. ఈ హండ్రెడ్ ఎంఎల్ గట్టి ఒక చెంచా, ఇంత చెంచా వేసి ఒక రెండు మూడు నిమిషాలు అందులో ఇట్లా కలపండి. ఇట్లా కలిపేసరికి అది జావలాగా అయిపోతుంది. ఆ జావను ఏం చేస్తారంటే ఆ మోకాళ్ళకు రాసుకోండి. ఇట్లా మోకాళ్ళకు పట్టి వేసి ఓ ఇంత పలసటి క్లాత్ ఉంటుంది మన కాటని, ఓ ఇంత వెడల్పు తీసుకొని దాన్ని కూడా ఈ క్లాత్కు రాసేసి దానికి పట్టి వేయండి. ఇట్లా ఈ విధంగా రోజు ఒక నాలుగు గంటలు ఉండేటట్టు చూసుకోండి. పట్టి ఇది కదలకుంటుండండి ఒక నాలుగు గంటలు. లోపల మీకు కార్టిలేజ్ తయారవుతుంది, అంటే గుజ్జు. ఈ చింతగింజలు ఇళ్ళ పొంటి దొరికేటియే, ఈ ఉప్పు చెట్టు మన ఊరు చుట్టూ ఉండేటియే. ఉప్పు చెట్లు ప్రతి ఊర్లో చెరువు కట్టలకు ఉంటాయి, మన పరపు భూములలో ఉంటాయి, మీకు అక్కడక్కడ కంచెలలో కూడా ఉంటాయి ఈ ఉప్పు చెట్టు అనేటి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.